మనం తాటికల్లు, ఈతకల్లు, ఆఖరికి కొబ్బరి చెట్టు కల్లు కూడా చూశాం. ఇప్పుడు ఈ జాబితాలోకి మరో కొత్త రకం కల్లు వచ్చి చేరింది. ఈ కొత్త రకం కల్లు కోసం జనం ఎగబడుతున్నారు. అదే మేడికల్లు. మీరు విన్నది నిజమే. మేడి చెట్టు నుంచి కల్లు వస్తోంది. ఈ కల్లు తాగేందుకు జనం పోటీ పడుతున్నారు. నాగర్ కర్నూల్ జిల్లాలోని పెద్ద కొత్తపల్లి మండలం చిన్న కొత్తపల్లి గ్రామంలో ఈ వింత ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన నరేందర్ అనే వ్యక్తి పెరట్లో మేడి చెట్టు ఉంది. దాని నుంచి నురగతో కూడిన కల్లు లాంటి ద్రవ పదార్థం వస్తోంది. ఇది గమనించి అది కల్లేనని భావించిన గీత కార్మికుడు శివగౌడ్ మేడి చెట్టుకు కల్లు గీయడం ప్రారంభించాడు. మొదట్లో ప్రతిరోజు 2 బిందెల కల్లు వచ్చేది. ప్రస్తుతం ఉదయం 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్ల కల్లు వస్తోంది. అయితే ఈ మేడికల్లు ఏంటి అని మొదట్లో ఆశ్చర్యంగా చూసిన జనం మేడికల్లు రుచి నచ్చడంతో తెగ తాగేస్తున్నారు. అంతేకాదు, ఈ మేడికల్లు ఆరోగ్యానికి మంచిదని, అనేక రోగాలు నయమవుతాయని చెబుతున్నారు స్థానికులు.
ఇక్కడ మేడి చెట్టు కళ్ళు గీయడం జరిగింది. ఇక్కడ మేడి చెట్టును వేరే వాళ్ళు నరికేసారు. కొమ్మలు నరికితే రోడ్డు ఎమ్మటి వెళ్తుంటే కళ్ళు వస్తుందని గ్రామస్తులు చెప్పారు. వచ్చి కళ్ళు గీయడం జరిగింది. మేము గీత కార్మికులం. కళ్ళు గీయడం జరిగింది. కళ్ళు మార్నింగ్ 10 దిశలు, ఈవినింగ్ 10 దిశలు వస్తుంది. ఆ కళ్ళు తాగిన వాళ్ళు గ్రామ ప్రజలందరూ కళ్ళు తాగి మా కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇట్లా మంచిగా తక్కువ అవుతున్నాయని చెప్తున్నారు. నరాల వీక్నెస్ కానీ అని చెప్తున్నారు.
కాళ్ల నొప్పులు, నరాల బలహీనత లాంటి సమస్యలున్నవారు ఈ కళ్ళు తాగిన తర్వాత తమకు ఆరోగ్యం బాగుంది అంటున్నారు. ఇక ఈ మేడికల్లు గురించి ఆ నోటా ఈ నోటా చుట్టుపక్కల గ్రామాలకు కూడా పాకడంతో వారు కూడా మేడికల్లు కోసం పక్క గ్రామానికి క్యూ కడుతున్నారు. దీంతో చిన్న కొత్తపల్లి గ్రామం మేడికల్లుకు హాట్ ఫేవరెట్గా మారిపోయింది. బాటిల్స్లో కళ్ళును కొనుక్కొని తీసుకెళ్తున్నారు. దీంతో మేడికల్లుకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. మేడి చెట్టు కల్లును లీటర్ 50 రూపాయలకు విక్రయిస్తున్నారు.